అందరికీ నమస్కారం అండి. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ, తన భార్య అనారోగ్యంతో బాధపడుతూ ఇంటి పనులతో ఆపసోపాలు పడుతున్నా కూడా చూస్తూ చూస్తూ నిర్లక్ష్యంగా ఆవిడను పట్టించుకోకుండా ప్రవర్తించిన ఆ భర్తకు తన భార్య విధించిన శిక్ష ఏమిటి, తన కూతురు అతనికి ఎలా గుణపాఠం చెప్పింది అనేది ఈ కథలో మనం చూద్దామండి. కథ పేరు నాన్నకి కూతురే అనే కథ అండి. రచించిన వారు దొంతరాజు వెంకట చంద్రశేఖర్ గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. సాయంత్రం 7 అయ్యింది. ఇంకా సంధ్య అమీర్పేట నుంచి రాలేదు. అప్పటికి ఎన్నిసార్లు గోడ మీద ఉన్న గడియారం వైపు చూసిందో దమయంతికే తెలియదు. ఆ రోజు శనివారం కావటం వల్ల భర్తకి చపాతీలు, పిల్లలకు పూరీలు, పూరీల్లోకి పన్నీరు కూర చేస్తూ చేస్తూ మరోపక్క కూతురు ఇంటికి రాలేదని ఆలోచిస్తూ గడియారం వైపు చూస్తూనే ఉంది. ప్రవచనాలు విని ఆఫీస్ నుండి లేటుగా వస్తానని చెప్పాడు దమయంతి భర్త మోహన్. రామాయణంలో సీతారాముల వైవాహిక జీవితం గురించి చాగంటి గారు వారం రోజులుగా ఎల్బీ నగర్లోని శివాలయంలో ప్రవచనాలు చెబుతూ ఉంటే అవి వినేందుకు వెళ్తున్నాడు మోహన్. ఇన్సూరెన్స్ కంపెనీలో అకౌంట్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. అతను ఆలస్యంగా వస్తాను అని చెప్పాడని సంతోషించాలో, కూతురు ఇంకా ఇంటికి రాలేదని కంగారు పడాలో అర్థం కావట్లేదు దమయంతికి. రోజు సాయంత్రం 6 ఇంటికల్లా ఇంటికి వచ్చేది. టీవీ చూడ్డంలో మునిగిపోయిన కొడుకు శ్రవణ్ణి పిలిస్తే ఇంకా పలకలేదు. దాంతో అరేయ్ న్యూస్ ఛానల్ పెట్టు అని గట్టిగా అరిచింది దమయంతి. ఏ మూడ్లో ఉన్నాడో ఏంటో ఒక్కసారిగా ఉలిక్కిపడి న్యూస్ ఛానల్ పెట్టాడు. సంధ్య తరువాత పుట్టాడు శ్రవణ్. ఇంజనీరింగ్లో ఈ మధ్య చేరాడు. టీవీ, ఫోన్ ఇవే వ్యాపకం. ఈ కాలం పిల్లలకు ఏం చెప్పేలా లేదు అని అనుకుంటున్న దమయంతి కళ్ళకు మెట్రో రైలులో సాంకేతిక లోపం, ఆగిపోయిన రైలు, ఇబ్బంది పడుతున్న ప్రయాణికులు అన్న స్క్రోలింగ్ కళ్ళపడింది. హమ్మయ్య, సంధ్య ఎక్కిన ట్రైన్ ఆగిపోయి ఉంటుంది అనుకుంటుండగానే సంధ్య నుండి ఫోన్ కాల్ వచ్చింది. ఏమ్మా సంధ్య, ఎక్కడున్నావు అనే తల్లి మాట పూర్తి కాకముందే, అమ్మా మెట్రో ట్రైన్ ట్రబుల్ ఇచ్చిందమ్మా, 8 గంటలకల్లా ఇంటికి వచ్చేస్తాను, నువ్వేం కంగారు పడకు అని అనటంతో దమయంతి మనసు తేలికపడింది. మెట్రోలో ఉన్న సంధ్యకి అమ్మ ఎక్కడ ఆదుర్దా పడుతోందోనన్న ఆలోచన బాధ పెడుతోంది. సంధ్య ఇంటికి వచ్చేసరికి రాత్రి 8:30 అయింది.
వస్తూనే వంటగదిలోకి వెళ్ళి తల్లిని, ఇంకా వంటగదిలోనే ఉన్నావా అమ్మా? ఏదో కొంచెం ఆలస్యమయ్యింది. నేను వచ్చి సాయం చేస్తానని చెప్పాను కదా. అప్పుడే టిఫిన్లు వండేందుకు అంత తొందరెందుకు? అసలే నీ ఆరోగ్యం అంతంత మాత్రం. 20 ఏండ్లుగా అనారోగ్యంతో ఉన్నావు. చెప్తే వినవు. నాన్నేమో ఇంటికి తొందరగా రాడు. ప్రవచనాలు బాతకానీలు చేస్తుంటాడు. నేను డైనింగ్ హాల్లో అన్నీ సర్దుతాను. నేను స్నానం చేసి వచ్చాక అందరం కలిసి తినేద్దాం అని పూరీలు మంచినీళ్ళు టేబుల్ మీద సర్దేసి స్నానానికి వెళ్ళిపోయింది సంధ్య. సంధ్య బయటకు రాగానే బాల్కనీలో ఉన్న తల్లిని చూసింది. అమ్మా అని ఎంత పిలిచినా రాకపోయేసరికి తనే బాల్కనీలోకి చూసింది సంధ్య. ఎవరికోసం ఎదురు చూస్తున్నావమ్మా అంటూ అడిగింది. నాన్న 10 నిమిషాల్లో వస్తానన్నాడు. ఆయన వచ్చాక తిందామని అందావిడ. ఎన్నిసార్లు చెప్పాలమ్మా నీకు? డాక్టర్ ఏం చెప్పారు? తొందరగా తిని మాత్రలు వేసుకుని పడుకోమన్నారు కదా. ఆ మాటలు ఎందుకు వినవమ్మా? నువ్విప్పుడు తినకపోతే నేను తినను అని మొండికేసింది కూతురు. దాంతో దమయంతికి కూతురుతో తినక తప్పలేదు. ముగ్గురు తిన్నాక సంధ్య, నువ్వు పడుకోమ్మా, నాన్న వస్తే నేను పెడతానులే అని సంధ్య చెప్పడంతో దమయంతి రూంలోకి వెళ్ళి పడుకుంది. మరుసటి రోజు ఆదివారం కాబట్టి లేటుగా లేవొచ్చు అనే ధ్యాసలో ఆలోచనలో ప్రవచనాలు అన్నీ అయిపోయాక రాత్రి 11 గంటలకు ఇంటికి చేరుకున్నాడు మోహన్. సంధ్య చదువుకోవటం చూసి డైనింగ్ హాల్ వైపు వెళ్ళాడు. వెనకనే సంధ్య వచ్చి తండ్రికి టిఫిన్ పెట్టి తను కూడా బెడ్రూంలోకి వెళ్ళి పడుకుంది. ఉదయం ఎప్పుడు లేచిందో ఏమో మరి దమయంతి ఇల్లంతా శుభ్రం చేసి 8 గంటలకల్లా టిఫిన్ రెడీ చేసి పెట్టింది. 9 గంటలకు లేచిన మధు లేస్తూనే దమయంతితో ఏదో మాట్లాడాలని పిలిచాడు. నిన్న ప్రవచనాలు వింటుంటే వెనక నుంచి తెలిసిన గొంతు వినిపించింది. చూస్తే నా చిన్ననాటి స్నేహితుడు గోపి కనిపించాడు దమయంతి. ట్రాన్స్ఫర్ మీద ఈ హైదరాబాదుకే వచ్చాడట. ఎల్బీ నగర్లో ఉంటున్నాడు. వాడికి మనలాగే ఒక కొడుకు కూతురు. కొడుకు అమెరికాలో ఎంఎస్ చేసి అక్కడే స్థిరపడ్డాడట. మన సంధ్యకి ఈడు జోడు. మన అమ్మాయికి కూడా అమెరికా వెళ్ళాలని చాలా కోరికగా ఉంది కదా. పెళ్లి చేసుకున్నాక అక్కడే ఎంఎస్ చేస్తుంది. ఏమంటావ్ అన్నాడు భార్యతో. సంధ్యకి ఇప్పుడే పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదండి. నాకు తెలిసి అమెరికాకి వెళ్ళాలన్న కోరిక కూడా లేదు. అయినా సంధ్యకి ఇప్పుడు 20 ఏళ్ళు నిండాయి అంతే.
బీటెక్ ఇప్పుడే అయిపోయింది కదా, అప్పుడే పెళ్ళెందుకు అని దమయంతి చెప్పినా వినిపించుకోకుండా మోహన్ సంధ్యను బలవంతంగా పెళ్లికి ఒప్పించాడు. అమ్మని నువ్వు ఆరోగ్యంగా చూసుకుంటానంటేనే ఈ పెళ్లికి ఒప్పుకుంటాను అని కండిషన్ పెట్టింది సంధ్య. సరే తల్లి అన్నాడాయన. ఆ వెంటనే మగపెళ్లివారు రావటం, ఇద్దరూ ఇష్టపడటం, పెళ్లి జరిగిపోవటం చకచకా 2 నెలల్లోనే జరిగిపోయాయి. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో సంధ్యని, అల్లుడు మధుని విమానం ఎక్కించి ఇంటికి వచ్చారు దమయంతి, మోహన్. 3 ఏండ్లు గిర్రున తిరిగిపోయాయి. ఈ 3 ఏండ్లలో సంధ్య, మధు హైదరాబాదుకి రానేలేదు. కరోనా మహమ్మారి వాళ్ళని కట్టడి చేసింది. ఫోన్లో మాట్లాడుకునేవాళ్ళు అంతే. న్యూయార్కులో టైం రాత్రి 12 గంటలు. కూతుర్ని పడుకోబెట్టి సంధ్య ల్యాప్టాప్ మూసేసింది. లైట్ ఆపేద్దామని వెళ్తూ ఉంటే సైలెంట్ మోడ్లో ఉన్న సెల్ ఫోన్ లైట్ వెలిగి ఆరుతూ కనిపించింది. దాంతో ఫోన్ వైపు వెళ్ళింది సంధ్య. నాన్న దగ్గర నుంచి ఫోన్. ఈ టైంలో నాన్నగారెందుకు ఫోన్ చేస్తున్నారు అని అనుకుంటూ కంగారుగా సెల్ ఫోన్ చేతిలోకి అందుకుంది సంధ్య. హలో అనగానే అమ్మా సంధ్య అంటూ నాన్న గొంతులో కంగారు వినిపించింది. ఏదో జరిగిందని సంధ్య మనసు కీడు శంకించింది. ఏమైంది నాన్న అని అడుగుతుంటే నాన్న చెప్పలేకపోతున్నారు. అమ్మా సంధ్య అమ్మా అంటున్నారే గాని విషయం మొత్తం చెప్పటం లేదు. 2-3 సార్లు అడిగితే అమ్మా ఇక లేదమ్మా అని ఏడుస్తూ చెప్పాడు. సంధ్య గుండె పగిలిపోయింది. అదేంటి, అమ్మ వయసు 50 ఏండ్లే కదా, అప్పుడే ఏమైంది? నిన్న నాతో బాగానే మాట్లాడింది, ఆరోగ్యంగా ఉన్నాను అంది. ఏమైంది అమ్మకి? నాన్న పెడుతున్న టెన్షన్ భరించలేక ఆవిడ గుండె ఆగిపోయిందా అని ఎన్నో ఆలోచనలు. ఏం చెయ్యాలో అర్థం కాక సంధ్యకి మైండ్ పనిచేయటం లేదు. మరో పక్క మధు ఇంట్లో లేడు, ఆఫీస్ పని మీద టెక్సాస్ వెళ్ళాడు. ఇప్పుడేం చెయ్యాలి అని అనుకుంటూ మధుకి ఫోన్ చేసింది. మధు ఫోన్ తీయగానే నాన్న ఫోన్ చేశాడు, అమ్మ గుండెపోటుతో చనిపోయిందట, మనల్ని రమ్మంటున్నాడు అని చెప్పగానే మధుకి ఏమీ అర్థం కాలేదు. కరోనా తగ్గి ఈ మధ్యనే కొంచెం సెటిల్ అయ్యాం అని అనుకుంటుండగానే అత్తగారికి ఇలా అయ్యిందేంటి అని అనుకుంటూ ఏం చేద్దాం అని సంధ్యనే అడిగాడు. ఏం చేద్దామంటారేంటండి, మనం వెళ్ళాలి కదా అంది సంధ్య. మధు టెక్సాస్ నుండి న్యూయార్క్కి రావాలి, అందరూ కలిసి బయలుదేరాలి. అదీ కాక వీసా ప్రాసెసింగ్ పని కూడా ఉంటుంది. ఎంత లేదన్నా 48 గంటల్లోపు హైదరాబాద్ వెళ్ళటం సాధ్యం కాని పని. అదే విషయం నాన్నకి చెప్తే ఏమనుకుంటాడోనని భయం. తమ్ముడు శ్రవణ్ బీటెక్ ఫైనల్ ఇయర్లో చదువుతున్నాడు. వాడికేమీ తెలీదు.
అని ఇలా ఆలోచిస్తుంటూనే హైదరాబాద్కి వెళ్లేందుకు మధు ప్రయత్నాలు చేస్తున్నాడని తెలిసింది సంధ్యకు. దాంతో ఆవిడ అందరి బట్టలు సర్దటం మొదలెట్టింది. మధ్య మధ్యలో తండ్రితో మాట్లాడుతూ ధైర్యం చెబుతుంది. మేము హైదరాబాద్ వచ్చేదాకా అమ్మ దహన సంస్కారాలు ఆపమని మాత్రం చెప్పగలిగింది. దహన సంస్కారాలు ముగించిన 15 రోజుల తర్వాత అందరూ తిరుగు ప్రయాణమయ్యారు. తమ్ముడిని ప్రైవేట్ హాస్టల్లో చేర్పించి నాన్నని కూడా న్యూయార్క్కి తీసుకెళ్లారు సంధ్య, మధు. అందరి పరిస్థితి ఒకేలా ఉండటంతో ఒకరిని మరొకరు చూసుకోవటంలోనే కొన్ని వారాలు గడిచిపోయాయి. తెల్లవారుజామున 4:30 టైం అయింది. వంటగదిలో చప్పుడు వినిపిస్తుంటే సంధ్య వెళ్ళి చూసింది. అక్కడ తండ్రి గిన్నెలు సర్దుతూ కనిపించాడు. ఏంటి నాన్న, ఏమన్నా కావాలా నాన్న? ఇప్పుడు ఇక్కడేం చేస్తున్నారు అంటూ అడిగింది సంధ్య. ఏం లేదు తల్లి, ఇన్నాళ్ళు చేసిన తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నాను అన్నాడు. ఇలా అమ్మ బతికి ఉన్నప్పుడు చెయ్యాల్సింది నాన్న, ఎంతో సంతోషించేది. అమ్మకి సాయం చేసి ఉండుంటే ఆమె జీవితంలో టెన్షన్ పడేదే కాదు. అమ్మకి నువ్వు కొంచెం తోడుగా ఉంటే అమ్మ ఇవాళ బతికి ఉండేది. ఎప్పుడు చూసినా ఫోను, పేపరు, స్నేహితులతో ముచ్చట్లు, గంటల తరబడి నడక. అమ్మకి ఎక్కడ సాయం చేయాల్సొస్తుందోనని లేని రోగాన్ని నెత్తిన వేసుకుని తప్పించుకునేవాడివి. వాకింగ్ చేసేవాడివి. ఉదయం పూట పనుల్లోనైనా అమ్మకి కాస్తైనా సాయం చేయలేకపోయావు. మా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే టైంలో కూడా సాయం చేయలేదు అమ్మకి. అటు తాతయ్యని, ఇటు మమ్మల్ని, మరోవైపు వంట, ఇంటి పనులని బ్యాలెన్స్ చెయ్యలేక అమ్మ పాపం చాలా టెన్షన్ పడేది. ఆ పనులతోనే సతమతమవుతుంటే మధ్య మధ్యలో నువ్వు కాఫీ ఇవ్వు, బాక్సు సర్దావా, షూ తూడ్చావా అంటూ వేసే ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి అయ్యేది. ఆఖరికి నీ ఐడి కార్డు కనిపించకపోయినా ఆ కంగారు కూడా అమ్మ మీదే రుద్దేవాడివి. నిన్ను ఎంత బతిమిలాడినా నీ పనులు నువ్వు చేసుకోలేదు, మా పనులు చెయ్యలేదు. పోనీ సాయంత్రాలైనా మాకు చదువైనా చెప్పేవాడివా? అది కూడా అమ్మే చూసుకోవాలి. ట్యూషన్కి పంపాలంటే చాలా దూరం తీసుకెళ్ళాలి, తీసుకురావాలి అని మమ్మల్ని ఇంటి దగ్గరే కట్టిపడేశావు. అసలు అంత దూరంలో ఎందుకు నాన్న ఇల్లు తీసుకున్నావు? కనీసం మాకు మంచినీళ్ల బాటిళ్లు కూడా పట్టివ్వలేదు ఏనాడు. మేము స్కూల్కి వెళ్తుంటే సందు చివరి వరకైనా వచ్చేవాడివి కాదు. అన్నీ అమ్మే చేసేది. ఎప్పుడో ఉదయం 4 గంటలకు నిద్రలేస్తే నువ్వు ఆఫీస్కి వెళ్లే వరకు మర మనిషిలా పని చేస్తూనే ఉన్నప్పటికీ నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండేవాడివి నువ్వు. వంటగది వైపు ఒక్కసారి కూడా కన్నెత్తి చూసేవాడివే కాదు. అమ్మని ఎప్పుడైనా మాత్రలు వేసుకున్నావా? నీ ఆరోగ్యం నువ్వు చూసుకుంటున్నావా? తిన్నావా పన్నావా అని అడిగావా? ప్రేమ పంచితే ఏమవుతుంది నాన్నా?
చివరికి నా పెళ్లి విషయంలో కూడా అన్నీ అమ్మే చూసుకుంది. తను ఎంతో టెన్షన్ పడి మమ్మల్ని తీర్చిదిద్ది చివరకు ఇలా అకాలంగా మరణించింది. రోజులో ఒక అరగంటైనా అమ్మకి సాయం చేసి ఉండుంటే అమ్మ ఇప్పుడు బతికుండేది. ఏ నాన్న, పని మనిషిని లేదా వంట మనిషిని పెట్టుకోలేని స్థితిలో ఉన్నావా నువ్వు? నీ చాదస్తంతో నీ పిచ్చితో అమ్మని ఇబ్బంది పెట్టావు. పూర్వమంటే సదుపాయాలు లేకపోవటం వల్ల ఈ మగవాళ్ళు దూరాలు జర్నీలు చేసి అలసిపోయి ఇంటికి వచ్చేవాళ్ళు. దానివల్ల ఇంట్లో ఉన్న ఆడవాళ్లే ఇంటి పనంతా మొత్తం చేసేవాళ్ళు. అదీగాక అప్పట్లో టెన్షన్స్ ఇంత ఇదిగా లేవు. తినే తిండిలో కల్తీ లేదు. ఇప్పుడు అంతా కల్తీమయం. ఏ రోగం ఎప్పుడు ఎవరికి వస్తుందో కూడా తెలియటం లేదు. అటువంటిది అనారోగ్యంతో ఉన్న అమ్మని ఇంకెలా చూసుకోవాలి నాన్న? నేను వద్దని ఎంత చెప్పినా వినిపించుకోకుండా తెలిసిన వాళ్ళు అమెరికా సంబంధమని నన్ను కూడా అమ్మకి దూరంగా ఇక్కడికి పంపించావు. ఇప్పుడు బాధపడి ఏం లాభం? కానీ నాన్న, ఒక్క విషయం, అమ్మ కూడా ఒక తండ్రికి కూతురే కదా. ఇప్పుడు నీ కూతురు కష్టపడిపోతుందని సాయం చేసేందుకు ట్రై చేస్తున్నావు. నేను చేసుకుంటాను, నువ్వు వెళ్ళి పడుకో అని సంధ్య ఇన్నేండ్లుగా తన మనసులో అదిమి పెట్టుకున్న బాధను తండ్రి ముందు వెళ్ళగక్కి భారంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఎంతో ఎత్తుకు ఎదిగిన కూతుర్ని చూసి మురిసిపోవాలో లేక పోగొట్టుకున్న భార్యని తలుచుకుని బాధపడాలో అర్థం కాక దిగులుగా వెళ్ళి పడుకున్నాడు మోహన్. తండ్రి కూతుర్ల మధ్యన జరిగిన సంభాషణ విననట్లుగానే కూతురిపైన చెయ్యి వేసి పడుకున్నాడు మధు. ఎందుకంటే ఇప్పుడు మధు కూడా ఒక భర్తే కదా. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, భార్య అనారోగ్యంతో బాధపడుతున్నా ఆవిడను పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ప్రవర్తించిన భర్తకు తన కూతురు ఎలా గుణపాఠం చెప్పిందో. మరి ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన దొంతరాజు వెంకట చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.